పెద్దలు చిన్నలు మళ్ళీ ముందుకు వస్తామండి. అందరూ బాగున్నారండి, బాగుండాలండి. మనమైతే అండి తిరుమల కొండపైతే ఉన్నామండి. సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అవుతున్న ఈ నైవేద్యం రెస్టారెంట్లో ఏముందో ఏటో తించోద్దామండి. అలా స్టైల్గా అయితే అండి మనం అయితే లోపలికి వెళ్ళామండి. ఇక్కడండి ఎటు చూసినా జనాలేనండి. మనమైతే పదకొండున్నరకి వెళ్ళామండి టిఫిన్ తిందామని. ఈ రోజు ఈ రెస్టారెంట్లో ఏముందో ఏటో తించోద్దామండి. టిఫిన్ అయితే తిందామని కూర్చున్నామండి. అటు ఇటు చూస్తుంటే మా దగ్గరికి అయితే ఎవరు రాలేదండి. ఫైనల్గా అయితే ambiance అయితే చాలా బాగుందండి. చుట్టుపక్కల పెయింటింగ్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయండి. ఇక్కడైతే ఎక్కువగా విఐపీస్ అయితే వస్తారండి. పక్కన విఐపి గెస్ట్ హౌస్ అయితే ఉందండి. ఒక మేడం గారు వచ్చారండి మన దగ్గరికి. అక్కడ పూరి ఇస్తున్నారు కానీ మాకు కూడా ఇవ్వచ్చు కదా అని అడుగుతండి. వాళ్ళు ముందుగా వచ్చి విఐపీలు అండి, వాళ్ళకైతే ఇవ్వాలని అన్నారండి. సర్లే అయితే విఐపీలు అయితే అవనియండి, మనకు కూడా ఏమైనా తెస్తారేమో అని చూసానండి. పొంగల్ ఉందన్నారండి. పొంగల్ గట్ట మనం అయితే తినలేమండి. చాలా టైం అయితే ఇక్కడైతే కూర్చున్నామండి. కానీ ఏమన్నా ఇస్తే తిందామని అయితే చూసాను. చాలా ఆకలేస్తుందండి. కానీ ఏమీ ఇవ్వలేదని అన్నీ అయిపోయింది చెప్పారండి. అలాగే ఈ పక్కన చూస్తుంటే అండి ఒక ఫ్యామిలీ అయితే వెయిట్ చేస్తున్నారండి. వాళ్ళైతే విఐపీలు అంటే చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నారండి. వాళ్ళకే ఇవ్వలేదు, ఇంక మనకేం ఇస్తారని మేమైతే కామ్గా కూర్చున్నాం. మా బామ్మర్ది అయితే నా ఎదురుగా కూర్చొని ఫోన్ అయితే చూసుకుంటున్నాడండి. సర్లే అయితే ఎప్పుడైతే అప్పుడే తిందామని ఈ మెనూ కార్డు అంతా చూస్తున్నామండి. రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయండి. సాంబార్ ఇడ్లీ, వడ, ఉప్మా అన్నీ ఎక్కువగా ఉన్నాయండి రేట్లు అయితే మాత్రం. ఇక్కడైతే వెజ్ థాలీ అయితే అండి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అంటండి. ఇక్కడైతే అండి కృష్ణుడు పెయింటింగ్ అయితే చాలా బాగుంది. ఎంట్రన్స్లో ఉంటుందండి. చూడండి ఒకసారి ambiance. అబ్బబ్బా పెయింటింగ్ అయితే మాత్రం చాలా సూపర్గా అయితే ఉందండి. రౌండ్ మొత్తం ఈ పెయింటింగ్ చూస్తేనే సగం అయితే కడుపు నిండిపోతుందండి. చాలా చాలా బాగుందండి. దీనికోసమైనా ఇంతమంది వస్తున్నారని అయితే అనుకున్నానండి. హోటల్ మొత్తానికి అయితే అండి ఈ పెయింటింగ్ హైలైట్ అండి. మన చిన్ని కృష్ణుడు వెన్న పెట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఈ పెయింటింగ్ ఉందండి. అబ్బా సూపరో సూపర్ అండి. మొత్తం అయితే అలా కూర్చుని ఎవరి పనులు చేసుకున్నారండి. ఇక్కడ అడుగుతాండి వెజ్ థాలీ అయితే పన్నెండున్నరకు స్టార్ట్ అవుద్దన్నారండి. ఎవరి పనులు చక్క పెట్టుకున్నారు కదా, మనమైతే ఏం చేద్దామని బయటకైతే వచ్చి కొంచెంసేపు అటు ఇటు తిరిగామండి. అబ్బబ్బా మొత్తం అయితే టైం అయితే అయిందండి. లోపలికి వచ్చి కూర్చున్నామండి. ఆకలి అయితే మామూలుగా దంచట్లేదండి. ఇదిగోండి మన చిన్ని కృష్ణుడి పెయింట్ పక్కన అయితేనే కూర్చున్నానండి నేను. ముందుగా అయితే అండి ఒక బెల్లం గారు అయితే ఇచ్చాడండి. ఒక ఇత్తడి బౌల్లో ఇచ్చారండి. ఒకసారి తిని చూద్దాం ఎలా ఉందో. ఓకే బాగుందండి. గారె అయితే చాలా బాగుందండి. నా ఎదురుగా అయితే ఒక ఆర్మీ జవాన్ ఉన్నారండి. ఎవరో పెద్ద ఆయన విఐపి వచ్చారండి. ఎవరో పొలిటీషియన్ అయి ఉంటారులేండి. పెద్ద విఐపీలు అందరూ వస్తున్నారు ఇక్కడికి.
ఫైనల్గా అయితే అండి మనకైతే వెజ్ థాలీ అయితే తీసుకొస్తారండి. ఈ వెజ్ థాలీ తీసుకురావడానికి పెద్దకైతే చాలా కష్టపడదండి. ఎందుకంటే అండి ఇవన్నీ ఇతర పళ్ళెంలో చాలా బరువుగా ఉంటాయండి. అయితే అండి మనకు లెమన్ రైసు, జీరా రైసు, చక్కెర పొంగలి, మూడు కర్రీసు, ఒక రోటీ, అలాగే ఒక ఫ్రై ఇచ్చారండి. మొత్తం ఇవన్నీ ఎలా ఉన్నాయో తినే అయితే చూసి మీకైతే చెప్తానండి. మనం వచ్చి రాగానే ఫస్ట్ అయితే లెమన్ రైస్ అయితే తినేసామండి. మిగతావన్నీ తిని టేస్ట్ ఎలా ఉన్నాయో మీకైతే చెప్తానండి. అలా బౌల్స్ అన్నీ తీసి బయటకైతే పడేస్తున్నానండి. ఎందుకంటే రైస్ అంతా ఒక పట్టు పట్టాలని గట్టిగానే, ఎందుకంటే చాలా ఆకలితో అయితే ఉన్నామండి. ఇక్కడైతే అండి టేబుల్ మీద ఎంతమంది ఉంటే అంతమందికి ఇలా బుట్టలో పెట్టి ఈ చిప్స్ అయితే ఇస్తారండి. రైస్ వచ్చేలాగా ఒక నాలుగు చిప్స్ అయితే తిందామండి అందాకనా. ఇక్కడ మంచినీళ్ళు తాగడానికి కూడా ఇద్దరు గ్లాసులు అండి. చాలా గొప్పగా ఉందండి, రాజభోగంలో ఉందండి. ఫైనల్గా అయితే అండి మనకు రైస్ అయితే తీసుకొచ్చి పెడుతున్నారండి. చూడండి ఒకసారి రైస్ అయితే వేసారండి. మెల్లిగా ఈ రైస్లో కొంచెం మనం నెయ్యి ఉంటే బాగుంటుందండి. ఎక్కడుందో ఎతుకుతున్నానండి నెయ్యి, ఎవరన్నా తెస్తున్నారని. అలాగ మన అన్నంలో పప్పు వేసుకునేసరికి అండి నెయ్యి అయితే వచ్చేసిందండి. ముందుగా అయితే అండి పొడి వేసండి, ఏదో కరివేపాకు పొడిలా ఉందండి, కొంచెం కొంచెం వేసారండి. అలాగే కరివేపాకు పొడి మీద నెయ్యి వేసారండి. అలాగే పప్పులో కూడా నెయ్యి వేయమనండి. ఈ పప్పు ఈ నెయ్యి అలాగే పొడి వేసుకొని తింటే అండి అబ్బబ్బబ్బా అదిరిసే అదిరిసండి. పప్పు నెయ్యి పొడి కలుపుకొని తింటే అండి సూపర్గా ఉంటుందండి.
ఉంటారా?
అలాగే కర్రీస్ అన్నీ ఒకసారి వేసుకొని ఒక పట్టు పడేద్దామండి. ఎందుకంటే ముందుగా కర్రీ వేసుకున్నానండి, ఇదేదో అరటికాయ కూరలా ఉందండి. తర్వాత వచ్చి ఇంకో పన్నీర్ కూర ఒకటి ఇచ్చారండి, ఒక ఫ్రై ఒకటి ఇచ్చారండి. ఇది కూడా వేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో మీకైతే చెప్తానండి. ఓయ్ ఫుడ్ అయితే యావరేజ్ అండి, మరీ అంత చెప్పుకునేంత కాదండి. అదే మన కాకినాడ సుబ్బయ్య హోటల్ అయితే తిను తిను అని బలవంతంగా మరీ తినిపిస్తాడండి, అంత అయిపోతే లేదండి ఇక్కడ. ఏం లేదు, అయిపోయింది. ఫైనల్గా అయితే భోజనం అయిపోయిందండి. ఇందులో స్వీట్ ఇచ్చారండి. ఆ స్వీట్ తినేసి ఇంకా ముగింపు చెప్పాలండి భోజనానికి.
హ్యాండ్ వాష్ కూడా
నా పక్కనే ఒక అన్నయ్య అయితే కూర్చునండి, ఏం చెప్తున్నాడు వినండి ఒకసారి.
వీటికన్నా లెమన్ రైస్, జీరా రైస్ అవి సూపర్గా ఉన్నాయి.
జీరా రైస్, లెమన్ రైస్ బాగుంది.
లెమన్ రైస్ కొద్దిగా బెటర్గా అనిపిస్తుంది.
ఆ రెండు నచ్చాయి నాకు ఇది.
ఉమ్. వాటి కోసం రెండు వందల యాభై రూపాయలు బొక్క.
రెండు వందల యాభై కాదు, మూడు వందల యాభై.
ఆ, మూడు వందల రూపాయలు.
జిస్మోं के तेरी रखता हुआ
దాంట్లో మూడు రూపాయలు వంతు కూడా లేదు అసలు అదే.
ఇంక నేను చెప్పేదే ఉందండి, నా పక్కన తిన్న అన్న అయితే హోటల్లో భోజనం ఎలా ఉందో ఏటో చెప్పాడండి.
బంద్ చేస్తా.
ఇంతవరకు కొన్ని హోటళ్ళు అయితే అండి కొండపైన అయితే బ్రాండ్ చేశారంటండి. అందుకని ఈ హోటల్ అయితే మంచి క్రేజ్ అయితే ఉందంటండి. ఫైనల్గా భోజనం అయితే పర్లేదండి, బాగానే ఉంది. కానీ ఈ మూడు వందల యాభై రూపాయలకి ఈ థాలీ వర్తా కాదో మీరైతే కామెంట్ చేయండి, మర్చిపోవద్దండి. ఓయ్. మనం చేయి కడుక్కునే సింక్ కూడా అండి ఇత్తడి పాత్ర ఉందండి ఇక్కడ. చాలా గొప్పగా ఉందండి ఇక్కడ. ఫైనల్గా అయితే బిల్ అయితే వచ్చిందండి. ఒకసారి చూడండి బిల్ ఎంత అన్నది. బిల్లు ఏడు వందల యాభై మూడు రూపాయలండి. టూ పర్సన్స్కి రెండు థాలీలు తిన్నామండి.
పైన పెట్టు.
ఫైనల్గా ఈ రెండు వెజ్ థాలీలకి ఈ రేటు ఏడు వందల యాభై మూడు రూపాయలు ఎక్కువ తక్కువ అన్నది మీరైతే చెప్పండి. ఈ హోటల్లో ఫుడ్ అయితే యావరేజ్ అండి. మనం ఇన్స్టాగ్రామ్లో చెప్పేసినంత చితగ్గొట్టినంత అయితే కాదు. మీరు కూడా ఎవరన్నా కొండ మీదకి వచ్చి తిని ఉంటే కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి ఓయ్. అలాగే మా వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.